Good morning friends. మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఏంటంటే యూట్యూబ్లో వీడియోలు చేయడం ప్రధానమైన కారణం ఏంటంటే రెవెన్యూ, డబ్బులు వస్తాయని కొంతమంది ఆశపడి చేస్తుంటారు. దానివల్ల ఏముందంటే ఒకరికొకరే సపోర్ట్ చేసుకుంటూ ఉంటాం యూట్యూబర్స్. మీకు అందరికీ తెలియని విషయం ఏంటంటే మనం యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే సబ్స్క్రైబర్స్ మీరు గమనించినట్టయితే మనకి యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి చూడండి, మన సబ్స్క్రైబర్స్ చూసేది తక్కువ మన వీడియోలు. యూట్యూబ్ ప్రమోట్ చేస్తే బయట వాళ్ళు ఎక్కువ మంది చూస్తుంటారు మన వీడియోలు. మనమేమనుకుంటా అంటే సబ్స్క్రైబర్స్ మేము ఒకరికొకరు ఒకరికొకరు అంటే ఫస్ట్ సబ్స్క్రైబర్ రావాలి, సపోర్ట్ చేసుకోవాలి, కాలక్షేపం అది సహజమే. కానీ ఏంటంటే ఎక్కువ యూట్యూబ్ ప్రమోట్ చేస్తేనే మనం సక్సెస్ అవుతాం, ఆ విషయం గుర్తుంచుకోవాలి. Number one point. Number two point ఏంటంటే మనము యూట్యూబ్లో వీడియోలు చేసేది రకరకాల ప్రయత్నాలు చేస్తుంటాం. ఈ వర్క్ చేసుకునే చూపిస్తాను, లేకపోతే పొలం పనులు చేసుకునే చూపిస్తాను. మీరు గమనించారా, ఏమి లేకుండా పొలం పనులు చేసుకునే వాళ్ళకి ఐదు లక్షలు ఆరు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కంటెంట్ టాలెంట్ ఏముండదు అక్కడ, వాళ్ళు చేసే వృత్తిని చూపిస్తారు, దాన్నే నచ్చుతారు జనాలు. మనం ఏమనుకుంటామంటే చాలామంది బాగా మంచి బట్టలు వేసుకోవాలి, మంచి చెప్పులు వేసుకోవాలి, ఇంకా బాగా అందంగా ఉండాలి అనుకుంటాం. ఇంత అందంగా యూట్యూబ్ అనే అందంగా చేసేది సినిమాల్లో, అదేంటంటే చాలామంది చూస్తారు కాబట్టి. యూట్యూబ్ అనేది ఎలా కాదు, యూట్యూబ్ అనేది న్యాచురల్. మనం ఎలాగ ఉండామో ఒకటి కంటెంట్ అన్నా ఉండాలి, లేకపోతే మనం సెలబ్రిటీస్ అయినా అయి ఉండాలి, లేదంటే మనం ఎలా ఉన్నామో అలా చూపించుకోవటమే యూట్యూబ్ అనేది. దాన్నే నచ్చుతారు యూట్యూబర్స్. మీరు గమనించారో లేదు, చాలామంది ఏమంటారంటే మంచి మీరు నాకు నాకు వచ్చే విమర్శలు ఏంటంటే నీకు స్టెప్స్ ఈ వయసులో స్టెప్స్ అవసరం, పాటలు అవసరమా అని కొంతమంది అంటారు. సరైన బట్టలు సక్రమైన వేసుకోకుండా పాటలు చేస్తున్నావు అని కొంతమంది అంటారు. మీరు కాళ్ళకి చెప్పులు కాకుండా బూట్లు వేసుకొని చేయండి అంటారు. ఇవన్నీ వేసుకొని చేయాలంటే అది నా అర్హత కాదు, నా స్థాయి కాదు. ఎందుకంటే నేను ఒక సాధారణమైన చిన్న వర్క్షాప్ నాది. నా వర్క్ కూడా చూపిస్తాను, ఎందుకంటే నేను గొప్పవాడిని కాదు. ఒకప్పుడు అంటే పెద్దోళ్ళు ఇచ్చిన ఆస్తులు పోయినాయి, తీసి పక్కన పెట్టినాయి, చెప్పుకున్న ఉపయోగం ఉండదు, పోయినాయి. ఇప్పుడైతే నేనున్న పరిస్థితి అయితే సాధారణ స్థితి. నన్ను నేనుగా చూపించుకోవడానికి ఇష్టపడుతున్నా యూట్యూబ్లో. ఇంకా పోతే పాటల స్టెప్స్ అంటారా, ఊరు బయటికి సాయంత్రం పూట నేను ఎక్సర్సైజ్కి వెళ్తాను, వాకింగ్ చేయాలంటే వెళ్తాను. వాకింగ్ చేయడం అంటే నాకు ఇంట్రెస్ట్ ఉండదు, షుగర్ ఉంది, చేయకపోతే బాగుండదు. లొకేషను వెదర్ బాగున్నప్పుడు నా పాట ఆ పాటను చూస్తారు, నన్ను కాదనే లెక్కలో నేను చేస్తా. కాకపోతే నా ఉత్సాహం కోసం ఏదో ఒకటి ఎగరాలి కాబట్టి పిచ్చి పిచ్చిగా ఎగురుతా, అది అందరికీ చెప్తున్నా. దాంట్లో నా యొక్క బట్టలు చెప్పులు ఇవన్నీ నేను గమనించను. నేను ఆ లొకేషన్ చూపించడం కోసం మాత్రమే చేస్తాను. పైగా నేను ఏదో ఒక ఎక్సర్సైజ్ చేయగలిగితే ఏదో ఒకటి చేతులు ఊపుతా. నేను డాన్సర్ని కాదు, మంచి ఇది కాదు. అందువల్ల అర్థం చేసుకోండి. అది రకరకాలుగా ప్రయత్నాలు చేస్తాం. సక్సెస్ సక్సెస్ కావటం కాకపోవటం అనేది మనం మన వాళ్ళు చూసే దాన్ని బట్టి ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ మటుకు ఎవరు కూడా గమనించండి, సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఒకటి రెండు మూడు వీడియో ఫస్ట్లో చూస్తారు, కానీ తర్వాత చూడరు. యూట్యూబ్ ప్రమోట్ చేస్తేనే మనం సబ్స్క్రైబ్ మన సక్సెస్ అవుతాం. కానీ సబ్స్క్రైబర్స్ అనేది మనకి ఒక పునాది లాంటిది, సబ్స్క్రైబర్స్ ఉండాలి. అంతేగాని మనకి వీడియోలో మనం మంచి అందంగా కనపడటము, బట్టలు వేసుకోవడం అనేది మన స్థాయి స్తోమతను బట్టి ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. Thank you. ఎవరిని బాధ పెట్టద్దు, మనం బాధపడద్దు, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అనేది నా కాన్సెప్ట్. పొరపాటు మాట్లాడితే సారీ, క్షమించండి. Thank you.